హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం బిగ్ బాస్ ఏం జరిగిందంటే, బిగ్ బాస్ ఫస్ట్ వీళ్ళందరినీ హాల్లో కూర్చోమంటాడు. అయితే హాల్లో కూర్చున్న తర్వాత బిగ్ బాస్ ఏం చెప్పట్లేదని వీళ్ళు మళ్ళీ సపరేట్గా వేరే వేరే ప్లేసులకు వెళ్ళిపోతారు. అయితే బిగ్ బాస్ మళ్ళీ పిలిచి అందరినీ, పృథ్వీ అండ్ సోనియా కూర్చున్న ఆ ప్లేస్లో కూర్చోండి అందరూని, ఎవరో బయటికి రావద్దు అంటాడు. సరే అని వీళ్ళందరూ వెళ్ళి అక్కడ కూర్చుంటారు. ఈ లోపల నలుగురు బిగ్ బాస్ టీము పీపుల్ వస్తారు, బ్లాక్ డ్రెస్ వేసుకుని మాస్కులు పెట్టుకుని. వీళ్ళందరూ వచ్చి ఏం చేస్తారంటే, అబ్బాయి అంటాడు, నాకు చికెన్ మటన్ ఉంటే గేమ్ బాగా ఆడతాను అని జోక్ జోక్గా చెప్తాడు. ఈ లోపల నలుగురు వచ్చి మొత్తం వంటగది, బెడ్రూము, ఇంకో బెడ్రూము, హాలు, మొత్తం ఎక్కడెక్కడ ఉన్న ప్రతి ప్లేస్ వెతికి ఫుడ్ మొత్తం తీసుకెళ్ళిపోతారు. చూడండి, ఇక్కడ ఇదంతా కిచెన్. కిచెన్ రూమ్లో మొత్తం వెతుకుతారు ఫుడ్ ఎక్కడ ఉందో మొత్తం తీస్తారన్నమాట. వీళ్ళ జోకులు వేసుకుంటే నవ్వుతారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ బెడ్రూము, లగ్జరీ రూమ్ ఉంది కదా, అక్కడ ఉన్న ఫుడ్ కూడా పట్టుకెళ్ళిపోతారు. చూడండి, ఇక్కడ వాళ్ళు పట్టుకెళ్ళిపోతుంటే నార్మల్గా చిన్న చిన్న జోకులు వేసుకుని నవ్వుకుంటూ ఉంటారు. లైట్గా ఫీల్ అవుతారు కూడా, మరీ ఎక్కువ ఫీల్ అవ్వరు.
ఇక్కడ అబ్బాయి ప్రోటీన్ షేక్ తీసుకుంటారు. సో అందుకని నబీల్ నవ్వుతాడు. తీసుకెళ్ళండి, మొత్తం తీసుకెళ్ళిపోండి అని అబ్బాయి అని నవ్వుతా అబ్బాయి అంట నవ్వుతాడు. ఇక్కడ నిఖిల్ ప్రోటీన్ షేక్ అంట, అది తీసేసుకుంటారు. చూడండి బెడ్రూమ్, ఇది ఇంకో బెడ్రూమ్ కదా, ఇక్కడ నుంచి తీస్తారన్నమాట. ఇదిగోండి ప్రోటీన్ షేక్. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఏ ప్లేస్ని వదలరు, మొత్తం అంతా నెతుకుతారు, ఎక్కడెక్కడ అయినా దాచిపెట్టారేమో అని. అన్ని ప్లేస్లో నెతికి అక్కడ ఉన్న ఫుడ్ అంతా తీసుకెళ్ళిపోతారు. అండ్ ఇక్కడ బెడ్రూమ్ డెస్క్ ఉంటుంది కదా, అక్కడ మొత్తం సామాన్లన్నీ బయట ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయేమో అని మొత్తం తీస్తారు. చూడండి ఇక్కడ వంటగది, వాళ్ళు తీసిన సామాన్లు. ఈ రూమ్లో ఇది కబుర్లు చెప్పుకుంటారు కదా, ఆ రూమ్ ఇది. అక్కడ కూడా మొత్తం తీసేస్తారు. ఏం లేవు, బట్ నెతుకుతున్నారు వీళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ముందేం తెలియదు కదా, దాచుకోవాలి పట్టుకెళ్ళిపోతారేమో అని. బట్ ఎక్కడ ఏం లేదు, ఉన్న ప్లేసుల్లో ఫుడ్ అంతా పట్టుకెళ్ళిపోతారు. అయితే ఇక్కడ ఒక యాపిల్ ఒక బనానా ఇస్తారు. చూడండి అక్కడ నుంచి తీసుకొచ్చి స్టోర్ రూమ్ నుంచి వీళ్ళకి అవి ఇచ్చేసి వీళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు. మొత్తం లెక్క పెట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క బనానా ఒక్కొక్క యాపిల్ ఇస్తారు. ఇక్కడ అబ్బాయి అయితే స్విమ్మింగ్ పూల్లోకి దిగు దిగుతాడు. ఫస్ట్ కూర్చుంటాడు, ఆదిత్యతో మాట్లాడతాడు. చూడండి ఇక్కడ ఇస్తున్నారు, అఖిల్కి ఇచ్చారు, మణికంఠకి ఇచ్చారు, మొత్తం అందరికీ ఇచ్చారు. ఒక బనానా ఒక యాపిల్. ఇవి తీసుకున్నాక వాళ్ళకి కొంచెం ఫేస్ డిసప్పాయింట్ అవుతుంది. ఒక అరటిపండు ఒక బా యాపిల్ ఎన్ని రోజులు దాచుకుని తినాలా అని డౌట్ వస్తూ ఉంటుంది. అక్కడ నిఖిల్ అయితే వెంటనే తినేస్తాడు బనానా. ఇక్కడ చెప్పాను కదా, అబ్బాయి స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చుంటాడు, ఆదిత్య గారు కూడా కూర్చుంటాడు. అయితే అబ్బాయి ఏం చేస్తాడంటే ఇప్పుడే వస్తానని వెళ్ళి ప్యాంట్ తీసేసి షార్ట్ వేసుకుని వస్తారు పరిగెట్టుకుని వెళ్ళి. ఆయన స్విమ్మింగ్ పూల్లో దిగుతారు.
చూడండి, రన్ చేస్తున్నారు. తర్వాత స్విమ్మింగ్ పూల్లో దిగుతారు. ఈ లోపల నిఖిల్ వస్తాడు. రేపొద్దున డ్యాన్స్ ఏమంటే ఎలా చేస్తారని ఆదిత్య అంటారు. ఆదిత్య అంటే అప్పుడు నిఖిల్ అంటాడు, ఏం లేదు స్లో మూమెంట్ చేస్తారు ఎవరుని, ఎనర్జీ వేస్ట్ చేసుకోకూడదు కదా అని. నిఖిల్ అంటాడు, స్విమ్మింగ్ పూల్లో దిక్కు ఎనర్జీ వేస్ట్ చేసుకుంటావు ఎందుకు, రేపొద్దున దాకా ఉండాలి కదా అని. ఇక్కడ ఆదిత్య అంటాడు అభయ్ తోటి, నువ్వు మనసులో అదే మనసులో ఎవరో ఏం పెట్టుకోకూడదు, గేమ్ కదా, గేమ్లో అని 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 గేమ్లోనే మర్చిపోవాలా, పర్సనల్గా తీసుకోకూడదని. అభయ్ అంటాడు, నేను అలాంటి వాడిని కాదంటాడు. ఆదిత్య అంటే నేను కూడా అలాంటి వాడిని కాదని ఆదిత్య అంటాడు. మాట్లాడుకుంటారు, ఫుడ్ తినకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండొచ్చు మంచినీళ్ళు తాగని, గేమ్ కూడా ఆడొచ్చు, ఇలా చాలా కష్టపడి ప్లాన్ చేస్తారు గేమ్లో అంటాడు.